ఏపీలో ప్రభుత్వ నాసిరకం మద్యం తాగిన వారు 30 ఏళ్లకే మరణానికి చేరువవుతున్నారని గుంటూరు లోక్సభ తెలుగుదేశం అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ ఆరోపించారు. ప్రజల ప్రాణాలు హరిస్తున్న ఇలాంటి మద్యాన్ని నాణ్యతా పరీక్షలు నిర్వహించకుండా యంత్రాంగం ఏం చేస్తోందని ఆయన ప్రశ్నించారు. ప్రభుత్వం విక్రయించే మద్యం నమూనాల్ని ప్రయోగశాలకు పంపించి తనిఖీ చేయిస్తే దారుణమైన విషయాలు వెల్లడయ్యాయన్నారు. మద్యంతో పాటు గంజాయి, మాదక ద్రవ్యాలు ఏపీలో యువత భవిష్యత్తును నాశనం చేస్తున్నాయన్నారు. పాలకుల అత్యాశ, దోపిడీ మనస్తత్వం వల్లే ఈ పరిస్థితి వచ్చిందంటోన్న పెమ్మసానితో ETV ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ ముఖాముఖి.
రాష్ట్రంలో నాసిరకం మద్యం బ్రాండ్లు ప్రజల ప్రాణాలు హరిస్తున్నాయి. మన రాష్ట్రంలో ప్రభుత్వ మద్యం దుకాణాల్లో అమ్ముతున్నటువంటి ఈ మద్యంలో ఎలాంటి ప్రమాదకర రసాయనాలు ఉన్నాయి, ఆ ప్రయోగశాల నివేదిక ఏం చెప్తోంది అంశాలపైన మాట్లాడేందుకు మనతో పాటు పెమ్మసాని చంద్రశేఖర్ గారు సిద్ధంగా ఉన్నారు. మద్యానికి సంబంధించి దాన్ని ప్రయోగశాలకు పంపించాలనే ఆలోచన ఎందుకు వచ్చింది? అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి ఏ అంశాలు మిమ్మల్ని ఆ దిశగా ఆలోచింపజేశాయి?
జనరల్గా ఏంటంటే ఒక 30-40 ఇయర్స్ తాగిన తర్వాత అరౌండ్ 60-65 ఇయర్స్కి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఆల్కహాల్ తాగే వాళ్ళకి. ఇక్కడ 25, 30, 35 ఇయర్స్కే చాలామంది చనిపోతూ ఉన్నారు. ఎందుకంటే గుంటూరు ఈస్ట్లో మేము డోర్ టు డోర్ క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు ఇళ్లల్లో ఒక్కింట్లో అయితే తండ్రిది కొడుకుది ఇద్దరు చిత్రపటాలు పెట్టి ఇంట్లో లేడీస్ అందరూ ఉన్నారు. ఏంటంటే ఇద్దరు ఆల్కహాల్కి అడిక్ట్ అయ్యి చనిపోయారమ్మా అని వేరే వాళ్ళు చేయించారు. యాక్చువల్గా ఈ రిపోర్టు మనకు తెలిసిన వాళ్ళు చేయించినప్పుడు ఆ రిపోర్ట్ కూడా నాకు పంపించారు, నేను చూసా. అట్లా దీని మీద ఇంట్రెస్ట్ వచ్చి ఇట్లా ఎందుకు జరుగుతుంది అనే దాంట్లో ఇన్వెస్టిగేట్ చేసాం ఫర్దర్గా.
మన ప్రభుత్వ మద్యం బ్రాండ్లలో ఎలాంటి ప్రమాదకర అంశాలు ఉన్నాయి, అవి ఎలా వాళ్ళ ఆరోగ్యాన్ని కావచ్చు, వాళ్ళ ప్రాణాలు కావచ్చు దెబ్బతీసేటువంటి ప్రమాదం ఉంది?
ఓల్డ్ టైమర్ డీలక్స్ విస్కీ అంట ఇది. ఇందులో బెంజోక్వినోను, వోల్కనిన్, స్కోపరోన్ ఇలాంటివి ఉన్నాయి. ఇంకా ఈ వోల్కనిన్ అనేది ఇందులోనే కాదు, ఇంకా 2-3 సపోజ్ ఛాంపియన్ ఉంది, అందులో కూడా ఇందులో 2 ఉన్నాయి. రాయల్ సింహ, ఈ రాయల్ సింహ అనే బ్రాండ్ ఇది సుపీరియర్ విస్కీ పేరు. అందులో ఇంకొక ఐటెం ఉంది క్యాప్రోలాక్టమ్ అనేది. ఈ క్యాప్రోలాక్టమ్ అనేది నర్వస్ సిస్టమ్ని దెబ్బతీస్తుంది. అందుకే మీరు చూస్తే కొంగలు పోవటం, ఈ షేక్స్ రావటం అవి తాగిన వాళ్ళకి. ఈ వోల్కనిన్ అనేది దాదాపుగా మేము టెస్ట్ చేయించిన అన్నిట్లో ఉంది. ఇది దీని బై ప్రోడక్ట్ సైనైడ్. గబక్కన కనుక పొరపాటున ఎక్కువ తాగినా, ఇది కనుక అమౌంట్ వాళ్ళు క్వాలిటీ కంట్రోల్ లేకుండా కొంచెం అమౌంట్ కనుక ఎక్కువైనా కూడా సైనైడ్ పాయిజనింగ్. మీకు తెలుసు కదా, సైనైడ్ అంటే ఇమీడియట్గా డెత్ వచ్చేటువంటి పరిస్థితి. కోపరోన్ అనేది I damage వస్తుంది, విపరీతమైన I damage. పైరోగలాల్ అని ఉంది, ఇది జెనెటిక్ డిఫెక్ట్స్. అంటే పిల్లలు పుట్టినప్పుడు ఇది తాగినప్పుడు వాళ్ళు కనుక బిడ్డలను కంటే ఆ జెనెటిక్ డిఫెక్ట్స్ ఉంటాయి. 4-డైమిథాక్సీ సిన్నమిక్ యాసిడ్, ఇవి రెస్పిరేటరీ లంగ్కు సంబంధించినవి. బహుశా వీటన్నిటి రీజన్స్ వల్లే ఈ రోజున అందరూ అట్లా చనిపోతూ ఉన్నారు అనేది నా ఒపీనియన్.
గంజాయి విచ్చలవిడిగా దొరుకుతోంది. పిల్లలకు, స్కూల్ పిల్లలకు, కాలేజీ పిల్లలకు కూడా నేరుగా వాటిని అందజేసేటువంటి ఒక యంత్రాంగం, ఆ విధంగా వ్యవస్థను తీసుకొచ్చిన పరిస్థితి. దీనివల్ల ఎలా మన భవిష్యత్తు తరం పాడైపోతుంది?
శ్మశానాలు ఉండేటువంటి ప్లేస్లో పిల్లలు ఐవీ డ్రగ్స్ ఎక్కించుకుంటా ఉన్నారు, ఐవీ ఇంజెక్షన్ తోటి. మరి అవి జనరల్గా ఏముంటాయంటే హెరాయిన్, కొకేన్ ఇవన్నీ ఉంటాయి. దీనిలో ఐవీ డ్రగ్స్ కూడా వస్తున్నాయంటే అవి ఒక్కసారి మీరు అలవాటు పడితే వాడికి ట్రీట్మెంట్ ఏమి ఉండదు. మీకు అమెరికా లాంటి ప్లేసుల్లో కూడా చాలా డీ అడిక్షన్ సెంటర్స్ ఇవి ఉన్నా కూడా చాలా కష్టం, ట్రీట్మెంట్ ఉండదు. లాస్ట్ ఇయర్ మీకు అమెరికాలో హెరాయిన్ ఓవర్ డోస్ తోటి 1,00,000 మంది చనిపోయారు. అంత లా అండ్ ఆర్డర్ ఉండి, అంత చదువుకున్న పేరెంట్స్ ఉండి, మోస్ట్ డెవలప్డ్ కంట్రీ, అడ్వాన్స్డ్ కంట్రీలోనే 1,00,000 మంది చనిపోతే ఇక్కడ ఏమీ రీసోర్సెస్ లేకుండా, ఉద్యోగాలు లేకుండా, లివింగ్ స్టాండర్డ్స్ ప్రాపర్గా లేకుండా, ఇంత పాపులేషన్ ఉన్న కంట్రీలో పేరెంటల్ ఓవర్ సైట్ లేకుండా మరి ఎన్ని లక్షల మంది అడిక్షన్కి గురవుతారు, ఎంతమంది చనిపోతారు, ఇవన్నీ తలుచుకుంటే కూడా చాలా బాధాకరం. నాకు తెలిసి గవర్నమెంటల్ ఇన్వాల్వ్మెంటు, అధికారుల ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఇలాంటివి చేయలేరు. ఇవన్నీ మాఫియాలు ఇట్లాంటివన్నీ కూడా ఇదంతా ఒక సిస్టమిక్గా ఇవన్నీ చేసుకుంటా వస్తూ ఉన్నారు. చాలా బాధాకరం.
పోలీస్ ఎన్ఫోర్స్మెంట్ ఇదంతా కూడా ప్రతిపక్షాల మీద టార్గెట్ చేసి పెడుతున్నారు తప్ప పబ్లిక్ వాళ్ళ సేఫ్టీ కావచ్చు, లేకపోతే ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలను నియంత్రించడం పైన దృష్టి సారించడం లేదు.
అంతే కదా. ఇప్పుడు రోజు ఎక్కడ చూసినా ఎవరైనా మా పార్టీలో జాయిన్ అవ్వు, జాయిన్ అవ్వకపోతే నీ మీద కేసులు పెడతాం. లేదా చంద్రబాబు నాయుడు గారు నిన్న అక్కడ మీరు చిత్తూరులో పెద్దిరెడ్డి గారి దగ్గర గొడవైన రామచంద్ర యాదవ్ గారు వాళ్ళనే కొట్టి వాళ్ళ మీదే కేసులు పెట్టించి వ్యవస్థలంతా వీటికి వాడుతున్నారు తప్పించి అసలు ఇట్లాంటి డ్రగ్స్ కానీ మాఫియాని కానీ కంట్రోల్ చేయడానికి ఇది ఎంత పోనీ వేరే స్టేట్లో ఎక్కడా లేదు కదా ఇది. మీరు ఒరిస్సా చూడండి, వెస్ట్ బెంగాల్ కానీ ఎక్కడా లేదు ఇది. మన ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే, తెలంగాణలో కూడా ఇంత లేదు. తెలంగాణలో ఏదో కొద్ది గొప్ప ఇంత ముందుంటే రేవంత్ రెడ్డి గారు వచ్చాక దాన్ని చాలా వరకు కంట్రోల్ చేశారు. ఈ రోజున ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఇంత ఘోరంగా ఉంది. మరి సీఎంగా ఉన్న వ్యక్తికి నీకు తెలియకుండా ఎట్లా ఉంటుంది? నేను ఒక పార్లమెంటు మెంబర్ని వచ్చిన 2 నెలల్లో ఇన్ని సమస్యలు నేను ఐడెంటిఫై చేస్తే మీకుండే ఇంటెలిజెన్స్కి సీఎంగా మీకు ఎంత ఉండాలి అసలు నాలెడ్జ్?
నాసిరకం మద్యం నియంత్రించేందుకు ఏం చేస్తే బాగుంటుంది? ఒక ఇంటలెక్చువల్గా మీరేం చెప్తారు దానికి సంబంధించి?
డిస్టిలరీస్ని అన్నిటినీ క్యాప్చర్ చేసి వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్కి వెళ్ళిపోయారు. అంటే జనరల్గా ఏంటంటే ఒకటి అమ్మితే కొంత లాభం వస్తుంది. అసలు వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగే వీళ్ళు చేశారనుకోండి, సో టోటల్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక క్రియేటివ్ కరప్షన్ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి కంట్రోల్లోకి వెళ్ళిపోయినాయి ఇవన్నీ.
అవును అవును,
ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో కొన్ని ఏమన్నా వీళ్ళు ఏంటంటే ఈ బ్రాండ్లన్నీ ఏంటంటే ఇంతకుముందు మీరు ఇచ్చారంటారు, మనం ఇచ్చినప్పుడు క్వాలిటీ కంట్రోల్ వేరు, దాన్ని మేనేజ్ చేసేవాళ్ళు వేరు. కొన్ని వాటన్నిటినీ క్యాప్చర్ చేసేసి నీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్గా నువ్వు కన్వర్ట్ చేసేసి ఇంత దుర్మార్గంగా చేస్తూ ఉంటే ఇది ఎలా?
శానిటైజర్స్ పేరుతో కూడా మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకొని
కరోనా అప్పుడు శానిటైజర్స్కి ఎక్కువ పర్మిషన్లు ఇస్తే శానిటైజర్స్లో ఉండేది కూడా ఆల్కహాల్ కంటెంట్ ఉంటుంది కొంత, అంటే not the same ethyl alcohol కాదు, ఐసోప్రొపైల్ ఆల్కహాల్ అని డిఫరెంట్ ఫార్మ్స్ ఆఫ్ ఆల్కహాల్ ఉంటుంది, కొంత మిథనాల్. ఇవన్నీ ఏంటంటే ఆ పర్పస్కి బ్యాక్టీరియాని వాటిని కిల్ చేయడానికి పనికి వస్తుంది.
అవును,
అదే తాగామనుకోండి మన లోపల ఉన్న సెల్స్ అన్నింటినీ కిల్ చేస్తుంది పాపం. కాకపోతే ఏంటంటే ఈ రేట్ ఒకప్పుడు 60 రూపాయలు ఉండే క్వార్టర్ 200 300 అయిపోయేటప్పటికి వీళ్ళు కొనుక్కోలేక, ఇప్పుడు పూర్ పీపుల్కి ఏమైందంటే జాబ్స్ లేవు, ఇన్కమ్ లేదు. ఇన్కమ్ లేకపోయేటప్పటికి ఈ శానిటైజర్స్లో థమ్స్అప్ కలుపుకొని, శానిటైజర్ అంటే కాన్సన్ట్రేటెడ్గా ఉంటుంది కదా, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇది ఆల్కహాల్ అది ఆల్కహాలే కాబట్టి దీంట్లో కొంచెం థమ్స్అప్ కలుపుకుంటే ఒక మందులాగా అవుతుంది, మనకి తక్కువ ఖర్చులు అయిపోద్దని ఇవి దాగి చచ్చిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఈ రోజున. ఆ శానిటైజర్స్లో ఉండే వాటికి మిథనాల్ ఉందనుకోండి, ఐస్ డ్యామేజ్ అయిపోతాయి ఇమీడియట్గా.
ఓకే. ఈ మన దేశంలో చూసుకుంటే ఢిల్లీ మద్యం కుంభకోణం సంబంధించి చాలామంది ప్రముఖులు కూడా జైలుకు వెళ్ళారు. మరి ఇంత భారీ స్థాయిలో ప్రజల ప్రాణాలు పోతున్నాయి, కొన్ని వేల కోట్ల రూపాయల అక్రమ సంపాదనతో దీని వెనక జరుగుతున్న పరిస్థితి.
ఇది చేసే వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీకు తెలుసు ఇప్పుడు పెద్ద ఫార్మా కంపెనీ వాళ్ళు, వాళ్ళకి మంచి ఆదాయం, చక్కటి జీవితం. జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఆయన చేయలేడు కదా చీఫ్ మినిస్టర్గా, అందుకని ఒక 5-10 మందిని ఎన్నుకున్నారు. వాళ్ళ మంది మార్పులాన్ని, ఇదిగో మీకు ఇదంతా ఇస్తాను, మీరు ఆ డిస్టిలరీస్ అన్నీ తీసుకోండి, ఫార్మా చేసే వాళ్ళకి ఆల్కహాల్ మ్యానుఫ్యాక్చరింగ్ మీద నాలెడ్జ్ ఉండదు, ఇట్లా ఇవన్నీ చేసి వాళ్ళందరినీ వాళ్ళ వాళ్ళకి అప్పచెప్పేశారు.
అవును.
వాళ్ళు ఏంటంటే బోల్డంత డబ్బు వస్తుంది కదా అని చెప్పి వాళ్ళు కూడా దురాశకు పోయి వీటిలో ఇన్వాల్వ్ అయ్యారు. ఇన్వాల్వ్ అయినప్పుడు ఏముంది, నేచర్ అనేది మనుషుల ప్రాణాలకి ఒక స్టేజ్కి వెళ్ళిపోయాక it takes its own course అన్నట్టు. మరి వాళ్ళందరూ ఈ రోజున ఎంత ఆస్తులు ఉంటే మాత్రం ఉపయోగం ఏముందండి, ఆ జైల్లో మగ్గుతా ఈ రోజున ఇబ్బంది పడే పరిస్థితి.
దీన్ని నియంత్రించకపోతే కనుక యువతరం భవిష్యత్తు పాడైపోతుంది, వాళ్ళందరూ కూడా ప్రాణాలు కూడా ప్రమాదం ఏర్పడుతుందని చెప్పేసి కూడా ఆయన హెచ్చరిస్తున్నారు. ప్రజలు వీటన్నిటిపైన ఆలోచించాలి. ప్రభుత్వం ఏదైతే అక్రమ సంపాదనతో, డబ్బు ఆశతో ఇలాంటి బ్రాండ్లన్నింటినీ కూడా ప్రజల మీదకి వదిలి వారి ప్రాణాల మీకు తెస్తుందని కూడా ఆయన స్పష్టంగా వివరిస్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో పునః చంద్రశేఖర్, ETV news, Guntur.